త్వరగా ముగించుకుని మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. <clears throat> ప్రియులరా, ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో స్త్రీని గూర్చినటువంటి ప్రస్తావన దేవుడు ప్రారంభంలో చేశాడు. ఏం చేశాడో, ఏమని వారిని ఆశీర్వదించాడో, ఏది ఏలమన్నాడో, ప్రవచనం అంటే దేవుడు చెప్పినటువంటి మూలం అర్థం కానటువంటి కొందరు క్రైస్తవ స్త్రీలు చేస్తున్నటువంటి కొన్ని లోపాల గురించి మనం చూద్దాం. ఎందుకంటే దేవుని కుటుంబంలో స్త్రీ పాత్ర ఎలా ఉండాలి? దేవుని కుటుంబం అంటే ఓవరాల్గా మాట్లాడుతున్నాను నేను. ప్రత్యేకించి సంఘములో ఎలా ఉండాలి, కుటుంబంలో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, ఇది వద్దు. దేవుని కుటుంబంలో స్త్రీగా నీ పాత్ర ఎలా ఉండాలి అనే దాని గురించి మనం చూద్దాం. నెక్స్ట్ మంత్ మీకు ఇచ్చినటువంటి టైటిల్ దేవుని కుటుంబంలో ఎస్తేరువా ఏజబేలువా అనేది నెక్స్ట్ మంత్ మాట్లాడదాం. దాని గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడి ముగింపు ప్రార్థన చేసుకుందాం. ఒకసారి ఈ పదాన్ని చదువుకొని మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం.
దేవుడు వారిని
దేవుడు వారిని ఆశీర్వదించి ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి.
ఎట్లనగా మీరు ఫలించి విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచు
తర్వాత నెక్స్ట్ చెప్తున్నాడు, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు చెప్పాడు.
ఏలుడని.
మీరు జాగ్రత్తగా వినాలి. స్త్రీకి చెప్పిన మాట ఏంటి ఇక్కడ? దేన్ని ఏలమన్నాడు? ఏమ్మా, స్త్రీని దేనిని ఏలమని చెప్పాడు? క్లారిటీగా ఉందా బైబిల్లో? దేన్ని ఏలమన్నాడు చెప్పాడా? ఇప్పుడు ఇదే మాట అర్థం కానటువంటి కొద్ది కాల వ్యవధిలోనే ఇశ్రాయేలీలో ఉన్నటువంటి స్త్రీల యొక్క ఆలోచన ఎలా ఉందో ఒక మాట మనం చూడగలిగితే, యెషయా గ్రంథం చదువుకున్న ఇందాక వాక్య పఠనంగా మనము దాన్ని యెషయా గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ మాటలో ఒక మాట దాంట్లో ఇమిడుందండి.
నా ప్రజల విషయమై
ఏమంటున్నాడంటే, నా ప్రజల విషయమై నేనేమందును, ఏమనాలో అర్థం కాని పరిస్థితి వచ్చేసింది.
నా ప్రజల విషయమై నేనేమందును? వారు
ఆనాడు ఇశ్రాయేలు వారి కుటుంబములో దేవుడు కోరుతున్నటువంటి పరిపాలనా విధానం ఆ కుటుంబ వ్యవస్థలో కనబడట్లేదు ఆనాటికే. అది చూసినటువంటి దేవుడు యెషయా ప్రవక్త ద్వారా తెలియపరుచుతున్నాడు. ఏమంటున్నాడు? నా ప్రజల విషయమై నేనేమందును, బాలురు వారిని బాధ పెట్టుచున్నారు, స్త్రీలు వారిని ఏలుచున్నారు అనే పదాన్ని వాడాడు దేవుడు.
వారు వారిని బా స్త్రీలు వారిని ఏ
ప్రారంభంలో ఏదేను వనములో ఆదామవ్వలు చేసినటువంటి దేవుడు ఏది ఏలమని చెప్పాడు స్త్రీకి? ఇద్దరికి చెప్పాడు, స్త్రీకి చెప్పాడు, పురుషునికి చెప్పాడు. కానీ ఏలికగా ఎవరిని చేశారు దేవుడు అని అంటే పురుషుడును అనే గ్రంథం మనకి స్పష్టతనిస్తూ ఉంది. మరి పురుషుణ్ణి ఏలికగా పెట్టాడు, స్త్రీని కూడా ఏలికగానే పెట్టాడని స్త్రీ ఏం చేసిందంటే ఏలవలసినటువంటి పరిపాలన విధానాన్ని, స్థితిని మార్చేసుకుంది స్త్రీ. కానీ దేవుడు చెప్పలేదండి ఎవరి మీద ఏలికగా ఉండమని, పురుషుని మీద ఏలికగా ఉండమని స్త్రీకి ఎక్కడా చెప్పాలి. అరవై ఆరు పుస్తకాల్లో ఒక్క మా ఒక్క పదాన్ని కూడా మీరు తీసుకొని చూపించలేరు. ఇదిగో పురుషుని మీద ఆధిపత్యం చేయమని కానీ, పురుషుని మీద అధికారం చలాయించమని కానీ, పురుషుని పక్కన పెట్టేసి స్త్రీని పెత్తనం చేయమని అరవై ఆరు పుస్తకాల్లో ఒక్క రెఫరెన్స్ కూడా చెప్పలేదు. కానీ ఈరోజు స్త్రీలు ప్రతి కుటుంబంలో ఎందుకు ఏలికలుగా మారిపోయారు? ఎందుకు యజమానులు అన్నవారు తమకిచ్చినటువంటి బాధ్యతను మరిచి బ్రతుకుతున్నారు క్రైస్తవ కుటుంబాలలో? ఒక్కసారి ఆలోచించవలసినటువంటి అవసరత ఉంది నేడు క్రైస్తవ సంఘానికి. ఎక్కడ చూసినా కూడా మొట్టమొదటి పాత్ర కుటుంబంలో స్త్రీదే కనపడుతుంది. ఎక్కడి నుంచి వచ్చింది తత్వం? ఎక్కడ అలవర్చుకున్నారు ఈ విధానాన్ని? ఎందుకు దేవుడు నిర్ణయించినటువంటి ఈ యొక్క వివాహ వ్యవస్థలో ఉన్నటువంటి బాధ్యతలు ఎందుకు పురుషులు వదిలేశారు? ఎందుకు స్త్రీలు చేజిక్కించుకున్నారు? ఎక్కడ జరిగింది లోపం? ఎప్పుడైనా ఆలోచించారా? ఆలోచించారు. ఎందుకంటే అపవాది చేస్తున్నటువంటి పనది. అసలు బైబిల్ ఎక్కడా కూడా పురుషుని మీద పెత్తనం చేయమని స్త్రీకి ఇచ్చినటువంటి అధికారం ఎక్కడ కనపడలా. కనపడింది ఎక్కడైనా? స్త్రీ పురుషుని మీద పెత్తనం చేయమని? ఏమంటే ఒక్క మాట మీరు జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే, ఒకే విషయాన్ని ఎందుకు అన్నిసార్లు రాయించాడు? మీరు ఆలోచించారు ఎప్పుడైనా? ఒకే విషయాన్ని ఎందుకు అన్నిసార్లు ఆలోచించాడు, రాయించాడు దేవుడు? లోబడేవారనా, లోబడని వారనా? బైబిల్లో క్లారిటీగా ఉందండి. కొన్ని మాటలు మనం చూడగలిగితే బైబిల్ గ్రంథంలో ఆయన ఏమంటాడంటే, స్త్రీ ఎందుకు పరిపాలన చేస్తుంది? స్త్రీ ఎందుకు తన బాధ్యతను మర్చిపోయింది? ఒక ఇంటిని ఇంటికి ఇల్లాలైనటువంటి స్త్రీ, జ్ఞానవంతురాలుగా తన కుటుంబాన్ని కట్టవలసినటువంటి స్త్రీ ఈరోజు ఎందుకు తన కుటుంబ వ్యవస్థను పాడు చేసుకుంటూ, స్త్రీ అనుకుంటుంది నా కుటుంబాన్ని అందరి కుటుంబాల కంటే గొప్పగా కట్టుకుంటున్నాను అనుకుంటుంది స్త్రీ. కానీ దేవుడు ఎక్కడా కూడా స్త్రీ యొక్క స్థితిగతులను గూర్చి ఆమెను హెచ్చించినట్టుగా మనకు కనపడదు. ఎందుకంటే బిహేవియర్ బాగోపోతే హెచ్చించడు ఎక్కడ కూడా స్త్రీని. ఆలోచించండి, ఈరోజు భర్తకు నచ్చే విషయాల్లో నువ్వు పాలిభాగస్తురాలుగా ఉన్నా, ఒకవేళ పరిపాలకురాలుగా నువ్వు పనిచేస్తున్నా నీ సంతోషం కోసం, నీ సాటిస్ఫాక్షన్ కోసం ఒకవేళ నీ భర్త నిన్ను పొగడొచ్చు. కానీ నీకు శిరస్సు అయినటువంటి యజమానికి నువ్వు లోబడకుండా, నీ శిరస్సు చెప్పిన మాటను వినకుండా, ఏదో కూరలో కరేపాకు తీసి పక్కన పెట్టినట్టుగా నీ భర్తను తీసి నువ్వు పక్కన పెడితే అట్లాంటి స్త్రీని ధన్యురాలు అని ఎప్పటికీ చెప్పడు దేవుడు. అర్థమవుతుందా? నీ యజమానికి నువ్వు లోబడితేనే నువ్వు జ్ఞానవంతురాలివి. నీ యజమానికి నువ్వు లోబడకుండా, ఇది నాకు చదువు ఉందండి వాడికి చదువు లేదు, నేను అందంగా ఉంటానండి వాడికి అందం లేదు, నాకు అన్నీ తెలుసండి వానికి ఏమీ తెలియదు అనే అహంభావంతో కూడా చాలామంది భర్త మీద పెత్తనం చేసేవాళ్ళు లేకపోలేదు. కొంత కొంతమంది అంటారు, మా ఆయనకి ఏం తెలియదులే ఊరుకోండి అంటారు. మీ ఆయనకి ఏం తెలియదు కాబట్టి ఊరుకొని ఉండాలా? బైబిల్ అక్కడెక్కడ చెప్పలేదు మరి దాని గురించి. అందుకే కొన్ని మాటలు మనం చూద్దాం. ఎందుకు పురుషుని మీద స్త్రీ ఆధిపత్యం చలాయిస్తుంది? ఎందుకు స్త్రీ తన యజమాని తన భర్త పైన అధికారంగా ప్రవర్తిస్తుంది? ఎందుకు స్త్రీ తన భర్తకి లోబడి బ్రతకట్లేదు? కొన్ని మాటలు మనం చూడవలసినటువంటి అవసరం ఉంది. ఇదే యెషయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయంలో ఆ ఆధిపత్యం చేస్తున్నటువంటి స్త్రీలు, భర్తకు లోబడనటువంటి స్త్రీలు, భర్తకు గౌరవించినటువంటి స్త్రీ, ఆ స్త్రీ యొక్క తత్వాన్ని గురించి మాట్లాడుతూ యెషయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయంలో కొన్ని మాటలు తెలియజేస్తా ఉన్నాడు దేవుడు. మనం చూద్దాం. యెషయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు మీరు చూడగలిగితే, సుఖాసక్తి గల స్త్రీలారా లేచి నా మాట వినుడి. ఏ ఆసక్తి? ఏ ఆసక్తి? వాక్యాన్ని ఆసక్తి కలిగిన వాళ్ళు కాదు వీళ్ళు. మరి ఏ ఆసక్తిలో ఉన్నారు వీళ్ళు? సుఖం. సుఖమనే ఆసక్తి కలిగినటువంటి స్త్రీలారా ఒక్కసారి మీరు లేచి నా మాట వినుడి. నిత్యంతగానున్న కుమార్తెలారా నా మాట వినుడి. నిత్యంతంటే అసలు ఏ మాత్రం టెన్షన్ లేకుండా, ఏ మాత్రం ఏ దానికి భయపడకుండా చక్కగా ముప్పొత్తుల తింటం, హ్యాపీగా పడుకోవటం, చక్కగా ఎంజాయ్ చేస్తున్నటువంటి స్త్రీల గురించి చెబుతున్నాడు. ఒక్కసారి మీరు లేచి, ఎక్కడి నుంచి లేగాలి? నువ్వెక్కడైతే సుఖపడుతున్నావో సోఫా, నువ్వెక్కడైతే సుఖపడుతున్నావో బెడ్డు, నువ్వెక్కడైతే సుఖపడుతున్నావో కూర్చొని, అక్కడి నుంచి ఒక్కసారి మీరు స్టాండప్ అంటున్నాడు దేవుడు. ఎందుకు ఎందుకు చెబుతున్నాడు? పదవచనంలో చెబుతున్నాడు, నిత్యంతగానున్న కుమార్తెలారా నా మాట వినుడని చెబుతూ, నిత్యంతగల స్త్రీలారా ఇక ఒక సంవత్సరమునకు మీకు తొందర కలుగును. చూసారా చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు దేవుడు? ఇక టైం దగ్గర పడుతుంది, ఎలక్ట్ అమ్మంటున్నాడు.
దేవుడు మీకు ఇచ్చినటువంటి సమయాన్ని మీరు వేస్ట్ చేసుకొని, మీకు ఇచ్చినటువంటి అధికారాన్ని, దేవుడు కలిగించినటువంటి గృహ పరిపాలనను నువ్వు సక్రమంగా చేయలేకపోతే, నీ భర్త మీద నువ్వు పెత్తనం చేసి నీ కుటుంబ వ్యవస్థను నువ్వు కూల్చేసుకోవడానికి నీకిచ్చిన బాధ్యతను పక్కన పెట్టి నువ్వు సుఖపడుతున్నావా కుటుంబంలో? అలా సుఖపడే స్త్రీవైతే, బాధ్యత మరిచిన స్త్రీవైతే, నీ భర్తను బాధించేటటువంటి స్త్రీవైతే, ఒక్కసారి నేను చెప్పే మాట విను అంటున్నాడు దేవుడు. ఒక్కసారి విని నా మాట, ఎందుకంటే నెక్స్ట్ సంవత్సరానికి నీకు ఆపద రాబోతున్నట్టున్నాడు స్త్రీకి. ఇస్రాయేలీల్లో పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి బలశాలులు అంతమంది ఉండగా, ధీరులు వీరులు, వాళ్ళెవ్వరికి చెప్పనటువంటి మాట స్త్రీల గురించే మాట్లాడుతున్నాడంటే స్త్రీ యొక్క స్థితి దినదినం ఎలా మారిపోతుందో ఆనాడు చరిత్రలోనే మాట్లాడాడంటే, మరి ఈనాడు సంఘాల్లోకి వస్తున్న స్త్రీల పరిస్థితి ఏంటి అది కూడా చూద్దాం ఒకసారి. తీతు గారికి తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక, తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనంలో ఏం మాట్లాడుతున్నాడు దేవుడు చూడండి. అక్కడ పౌలు గారు తిమోతి గారితో చెబుతున్నాడు. ఏమంటున్నాడు చూడండి. అట్లాంటి వాళ్ళు మన సంఘాల్లో ఏమైనా ఉన్నారని చూద్దాం మనం. ఏమంటున్నాడు చదువు తల్లి. సుఖభోగముల యందు ప్రవర్తించున్నది బ్రతికి ఉండి, ఏమన్నాడు? బ్రతికి ఉండి చచ్చిన శవంతో సమానం అన్నాడు స్త్రీని. ఎక్కడైనా పురుషుల దగ్గర పురుషుల గురించి చెప్పాడు ఎప్పుడైనా ఈ మాట చెప్పాడా? సోమరి అన్నాడే తప్ప నువ్వు సచ్చిన శవంతో సమానం అని పురుషుడిని ఎక్కడా చెప్పలా. సోమరితనంగా ఉంటే కుటుంబ పోషణ జరగదు. సోమరితనంగా ఉంటే నువ్వు అనుకున్నది వర్ధిల్లదు. సోమరితనంగా ఉంటే నీ కుటుంబము పతనవస్థలోకి వెళ్ళిపోద్దని చెప్పాడు యజమానికి. కానీ స్త్రీ దగ్గరకు వచ్చేసరికి సుఖభోగములు అంటున్నాడు. అంటే సుఖపడుతూ అనేకమైన ఈ దేహానికి అవసరమైనవన్నీ కూడా అనుభవించాలనే స్వభావం కలిగినటువంటి స్త్రీ. అట్లాంటి స్వభావం కలిగినటువంటి స్త్రీ, దేహం కొరకే ఆలోచన కలిగి సుఖపడుతున్నటువంటి స్త్రీ, దైవాన్ని గూర్చి దేవుడిచ్చినటువంటి కుటుంబ వ్యవస్థను గూర్చినటువంటి బాధ్యత మరిచినటువంటి స్త్రీ గురించి దే ఇక్కడ పౌలు గారు అంటున్నాడు కదా, సుఖభోగముల యందు ప్రవర్తించున్నది బ్రతికి ఉండినా అది చచ్చిన శవంతో సమానం అంటున్నాడు దేవుడు. ఈ మాట ఏమైనా బాగుందా స్త్రీలకి? బాగుందమ్మా? ఏమైనా నచ్చుదా ఈ మాట మనకి? నచ్చదు. మరి ఏం చెయ్యాలి? అసలు ఎలాంటి బాధ్యతను నీకు ఇచ్చాడు? ఎలాంటి బాధ్యతనిచ్చాడు? ఒక భర్తనిచ్చాడు, బిడ్డలనిచ్చాడు, ఒక కుటుంబాన్ని కట్టాడు. కట్టినటువంటి దేవుడు భర్త పట్ల ఎలా ఉండాలో, అత్తమామల పట్ల ఎలా ఉండాలో, తర్వాత నీకు ఇచ్చినటువంటి బిడ్డల పట్ల ఎలా ఉండాలో, సంఘములో ఎలా ఉండాలో, సమాజంలో ఎలా ఉండాలో, ఇవన్నీ కూడా దేవుడు ముందుగానే తన గ్రంథంలో రాయించి సేవకుల ద్వారా నీకు నేర్పిస్తున్నాడు. ఖాళీగా ఉన్నప్పుడు నువ్వు ఇంటికాడ చదువుకోవడానికి దేవుడు ఒక గ్రంథాన్ని కొన్ని చేతికిచ్చాడు. మరి నీ బాధ్యతల గురించి నువ్వు తెలుసుకోకపోతే, నీ కుటుంబాన్ని నువ్వు ఆత్మీయంగా అభివృద్ధి పరుచుకోకపోతే, నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోకపోతే, ఎవరు కాపాడాలి నీ కుటుంబాన్ని? ఆలోచించు ఒకసారి. ఇప్పుడు చెబుతున్నాడు స్త్రీలకి, ఇది కాదు నువ్వు చేయవలసింది, ఇది కాదు గృహ పరిపాలకురాలుగా నువ్వు చేయవలసిన పని, నీకు ఒక పని ఇచ్చాను నేను, ఆ పని ఏంటో చెప్తున్నాడు చూడండి ఆయన. తీతుగారికి రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం, తీతుగారికి రాసిన పత్రికలో రెండవ అధ్యాయం ఐదవ వచనంలో చివరల యవ్వన స్త్రీల దగ్గర నుంచి కంటిన్యూషన్ చేయండి. యవ్వన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును, స్వస్థ బుద్ధి గలవారును, పవిత్రులను, ఇంట ఉండి పని చేసుకుని వారును, మంచివారనై ఉండవలనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారై ఉండవలననియు బోధించు తీతు అంటున్నాడు. ఎలా ఉండాలంట స్త్రీ? దేవుని కుటుంబంలో స్త్రీ ఎలా ఉండాలండి? ఎలా ఉండాలంట స్త్రీ? మొదటి నుంచి రండి. మొట్టమొదటిది నీ యజమానైనటువంటి భర్తకు లోబడాలి. రెండో మాట చెబుతున్నాడు, మీకు పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లలను ఆ భర్తను మంచి బుద్ధితో ప్రేమించాలంటున్నాడు. ఏ బుద్ధి అది? స్వస్థ బుద్ధి అంటే కల్మషము లేనిది. కొంతమంది భార్యలు ఉంటారులేండి, నటించేటటువంటి ప్రేమ. ఎందుకంటే మనసులో ఒకటి ఉంటుంది, పైకి ఒకటి మాట్లాడుతూ ఉంటారు. మొన్న ఒకరోజు దీని గురించే తన గర్భాన పుట్టినటువంటి బిడ్డను తల్లి కరుణించకుండా విడిచిపెడుతుందా అనేటటువంటి మాట ప్రస్తావన చేసినప్పుడు, అసలు కడుపును పుట్టినటువంటి బిడ్డను తల్లి మర్చిపోద్దా అని నేను అడిగితే చాలామంది అన్నారు కదా, అసలు మర్చిపోదండి పాస్టర్ గారు అన్నారు నా ముందు కూర్చున్న వాళ్ళంతా. మరుచునా అని క్వశ్చన్ వేసాడు దేవుడు. మరుచునా మరవదా? కరెక్ట్గా చెప్పండి మీరు ఆలోచన చేసి. పెద్ద ఆయన ఒక పెద్ద ఆయన కూడా నా పక్కన కూర్చుని అడిగాను నేను. అడిగితే అన్నాడు కదా, అసలు పొరపాటును మర్చిపోదండి తల్లి అన్నాడు. అప్పుడు వెంటనే రెండు వీడియోలు తీసి చూపించాను నేను. అలా చూపిస్తే నిజమే పాస్టర్ గారు మీరు చెప్పింది అని. నేను చెప్పాల, దేవుడు చెప్పాడు. తల్లి తన బిడ్డనైనా మరుస్తుందేమో కానీ నేను మాత్రం మరువనంటున్నాడు దేవుడు. ఎందుకంటే అంత రెస్పాన్సిబిలిటీ నువ్వంటే ఆయనకి. మరి అంత బాధ్యత కలిగినటువంటి పరలోకపు తండ్రి చెబుతున్నాడు కదా, ఇదిగో నీ భర్త, నీ యజమాని, ఆయనను ఏం చేయాలంటే స్వస్థ బుద్ధితో ఆయన్ని ప్రేమించాలి. ఇదిగో నీకు పుట్టినటువంటి బిడ్డలను కూడా నువ్వు ఎలా ప్రేమించాలి? మంచి బుద్ధితో వాళ్ళని ప్రేమించాలి. అలా ప్రేమించేటటువంటి నీకు చెబుతున్నాడు ఆయన. ఏం చెబుతున్నాడు? ఎంట ఉండి పని చేసుకునే దానివై ఉండాలి. సోమరపోతులాగా ఎవరో వండి పెడితే తినకూడదు, అడ్డగాడిదలాగా. అర్థమవుతుందా? ఇందాక ఇక్కడికి వచ్చే ముందే ఒక ఆవిడకి బోధ చేసి వచ్చిన, ఇదే బోధ చేస్తే వర్షం వచ్చేలాగా దాకా నేను ఇంటికి పోవాలంది. పోదు కానీ లాగు కొంపలేం మునిగిపోవు, వరదేం రాట్ల మధ్యలో. నేనన్నా వాగులు దాటుకుని పోవాలి, నీకేమైనా వాగులు వస్తున్నాయి మధ్యలో? రాట్ల. కూర్చో కూర్చొని మొత్తం అయ్యాక బొమ్మని చెప్పి కూర్చోబెట్టిన. అలా ఆయన్ని ఆయన్ని కూర్చోబెడితే చెప్పిన ప్రతి రిఫరెన్స్కి అలా ఆయన మొహం వెంక మిర్రుని చూస్తున్నాడు. అలా ఆవిడ ఇంకా ఈయన జాగ్రత్తగా బావ చెప్పే జాగ్రత్తగా అన్నాడు.
ఏమండి, ఇంత జ్ఞానం కలిగిన మాటలు స్త్రీకి చెబితే గాలి కుదిలేసింది స్త్రీ మాటలన్నీ. అందుకంటే నీకు ఇచ్చిన బాధ్యతను నువ్వు మర్చిపోవద్దు, నీ భర్తకు లోబడు, రెండవది మీ బిడ్డలను ప్రేమించు, ఆ తర్వాత ఇంట ఉండి పని చేసుకో. తర్వాత ఏమంటున్నాడండి? మంచిదానిగా ఉండు, ఆ తర్వాత మంచి ఉపదేశం చేసేదానిగా ఉండాలి. నువ్వు ఎంతమందికి ఉపదేశం చేస్తున్నావు? నీ బిడ్డలకు నేర్పిస్తున్నావా? సండే స్కూల్లో నేర్పించి పంపించినవి నీకు తెలిసిన పదాలే, వాళ్ళకి తెలియదు పిల్లలకి, నీకు తెలిసిన పదాలే నువ్వు నేర్పిస్తున్నావా? మొన్న ఒక బుడ్డ పొద్దున్నేనండి ఎనిమిది పదిన్నరకు ఆ టైంలో ఒక బుడ్డది ఫోన్ చేసింది. ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు ఉంటాయి అనుకుంటా దానికి. వాళ్ళమ్మ ఒకరోజు మాకు ఫోన్ చేసి, పిల్లలకు మీ సండే స్కూల్లో నేర్పుతున్నటువంటి క్వశ్చన్స్ ఆన్సర్ మాకు పెట్టండి బావగారు, ఒక ఇరవై క్వశ్చన్స్ పెట్టమని చెబితే అందులో ఒకటి బాగా దాని బుర్రలోకి ఎక్కిచ్చారు. ఆ ఒక మాటే దేవుడు అది చెప్తుంది, పెదనాన్న నేను ఒక మాట మా అమ్మ నేర్పింది నాకు, ఒకసారి నేను చెబుతున్నటువంటి ఈ యొక్క మాట విని పెదనాన్న అని చెప్పి దాని ముద్దు ముద్దు మాటలు భలేగా ఉన్నాయండి. ఆ పెదనాన్న ఒక మాట చెబుతున్నా విను జాగ్రత్తగా అని చెప్పి చెబుతుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో ఉంది పెదనాన్న అంటుంది. అబ్బాయి ఎంత అందంగా చెప్పి ఒకరోజు చెప్పా, తల్లి దాన్ని తీసుకొని మా ఇంటికి రండిరా ఒకరోజు అన్న నేను. చిన్నపిల్లలకి మనం నేర్పిస్తాడు, నేర్చుకుంటారు. అట్లే రెండేళ్ళు మూడేళ్ళు ఉన్నోడు మా ఇంటి పక్కన ఒకడిని పెట్టారండి. మా ఇంటి పక్కనే ఉంటున్నాడు. ఆడంటాడు కదా, ఏదైనా మందలెత్తే నీ యమని ఎక్క అంటున్నాడు. వాళ్ళు అది నేర్పారు. మా ఇంటికి వచ్చి అంటాడు, పెదనాన్న ఉన్నాడు తప్పు అంటాడు. మళ్ళా పెదనాన్న ఉంటే మాట్లాడ్డు, పెదనాన్న దగ్గర ఉన్నాను చెప్పి పరిశుద్ధుడు, బయటికి పోతే ఇక మొత్తం జరగేస్తాడు. ఇప్పుడు కొత్త కొత్త పదాలను నేర్చుకున్నాడు. మొన్న రెండు గుద్దులు గుద్ది దగ్గర పిలిచి మళ్ళీ గిన్నక మాట్లాడితే కొడతా నేను గోడకేసి అని చెప్పండి. మళ్ళీ నేను లేకపోతే కాసేపు కూడా ఉండడు. పచ్చారులు వచ్చి అడుగుతారు, పెద్దమ్మ పెదనాన్న ఎక్కడ పోయాడు కనపట్టలేదని. అంటే ఒక ప్రమాద గండంలాగా ఉందండి నన్ను చూస్తే. మళ్ళీ నేను లేకుండా నిమిషం ఉండలేడు మళ్ళీ ఆ మనిషి. పిల్లలకు మనం ఏమి నేర్పిస్తే అది నేర్చుకుంటారంటే వాళ్ళు. అంతే కదా. ప్రభువారు ఏమన్నాడు? తండ్రిని బట్టే కొడుకుంటాడు, తల్లిని బట్టే కూతురు ఉంటుంది. అవునా? క్లారిటీ ఇచ్చింది బైబుల్. మరి మనం జాగ్రత్తగా బిహేవ్ చేయాలి కదండి, మన ప్రవర్తన బాగుండాలి. అందుకే అంటున్నాడు మంచి ఉపదేశం చేయాలి. ఎవరెవరు చేయాలి? సమాజంలో కాదు నువ్వు మొట్టమొదటి ఉపదేశం చేయాల్సింది. ఎక్కడ చేయాలి? లోకమంతా తిరిగి కాదు నువ్వు చేయాల్సింది. ఎవరు చేయాలి? ఇంట్లో నీ భర్తకు చెయ్యి. వాక్యం తెలియని భర్త అయితే ఆ భర్తకు చెయ్యి, ఆ తర్వాత నీ బిడ్డలకు చెయ్యి. ఇంకా నీకు అవకాశం ఉండి తీరుకుంటే అత్తామామలకు చెప్పు. ఇంకా నీకు తీరుకుంటే నీ ఇరుగు పొరుగు ఎవరన్నా నీ దగ్గరకు వచ్చి ఖాళీ కూర్చుంటారు చూసావా, ఆ కూర్చున్నప్పుడు బైబిల్ గురించి కదిలించి వాళ్ళకి నాలుగు మాటలు చెప్పు. అది నువ్వు చేయవలసినటువంటి గుణవతి అయినటువంటి స్త్రీకున్న లక్షణం అది. కానీ ఆ తత్వాన్ని మర్చిపోయింది క్రైస్తవ సమాజం. అందుకంటున్నాడు ఇట్లాంటి బాధ్యత కలిగినటువంటి స్త్రీని బైబిల్లో ఒక పేరు పెట్టి పిలిచాడు దేవుడు. ఎవరా స్త్రీ? గుణవతి అయిన భార్య అన్నట్టు.
ఈ గుణవతి అయిన భార్య ఏం చేస్తుందంటే తన భర్తకు మేలే చేస్తుంది, కానీ బ్రతికినంత కాలం అసలు కీడేమి చేయదు, అపకారమును మనసులో ఉంచుకోదు, ఇతరులకు ఉపకారమే చేస్తుంది కానీ ఎవ్వరికి హాని చేయదు ఈ స్త్రీ. అందుకే అంటున్నాడు కదా, ఎట్లాంటి స్వభావం కలిగినటువంటి స్త్రీని ప్రత్యేకించి మనం చూసి చే పొగడక్కర్లేదు. ఆమెను గూర్చి ఏం చెప్పుద్దంట బయట? ఎవరు చెప్పాలి ఆమె గురించి? అట్లాంటి స్త్రీ గురించి ఎవరు చెప్పాలి? పేపర్లోనో న్యూస్ మీడియాలోనో లేకపోతే అక్కడక్కడ కాదు చెప్పాల్సింది. ఎవరు చెప్పాలి? ఏది చూసి చెప్పాలి మనం? పెద్దోళ్ళు అంటారు కదండి, ఏం చూసి ఏం చూడమన్నారు? ఇంటిని చూసి ఇల్లాలను చూడాలి. ఇంటి ముందుకు వెళ్ళగానే అర్థమైపోద్ది ఇది పని మంత్రాలా ఇంకే చెప్పాలా? ఏ మంత్రాలు? పని మంత్రాలా పనికి మాల మంత్రాలా అని అర్థమైద్ది మనకి. ఇంటి ముందుకు రాగానే అర్థమైపోద్ది, ఇంటి పొజిషన్ చూడగానే ఇది పని మంత్రాలా పనికి పనికి మా పనికి మాల రా పనికి మాల రాలా అని. కనుక పని మంత్రాలు అయితే వెంటనే ఆ ముందుకు రాగానే అర్థమైపోద్ది, అబ్బో ఇంట్లో మంచి పనివాడే ఉందరా అని. మరి ఇంటి ముందుకు వస్తే ఏడదాడ పడేసి ఉందనుకోండి, అప్పుడు ఏమనుకోవాలి? అబ్బో ఇంట్లో మంచి జ్ఞాని సైంటిస్ట్ ఉందనుకోవాలి మనం. అర్థం చేసుకోవాలి మనమే. అందుకే దేవుడు అంటున్నాడు కదా, అట్లాంటి స్త్రీ జ్ఞానవంతురాలు అంటున్నాడు. మరి ఈ జ్ఞానవంతురాలు ఆ తర్వాత ఇంట నుండి పనిచేసుకునేటటువంటి స్త్రీ, ఎదుటి వారికి బోధించేటటువంటి స్త్రీ గుణవతి అయితే, మరి ఆ గుణవతి భర్త పట్ల ఎలా ఉంటుందో తెలుసా అండి? ఆ స్త్రీ భర్త పట్ల ఎట్లా ఉంటుందో తెలుసా? ఏమయ్యా వంశీ ఇట్రా అందో, ఓ చంటే ఇట్రా అందో, మరి ఎలా పిలుస్తుంది? ఎలా పిలుస్తుందండి? జ్ఞానవంతురాల గురించి చెప్తాను తల్లి, మీరు జాగ్రత్త నుండి. జ్ఞానవంతురాల గురించి చెప్తాను, ఎలా పిలుస్తుంది? ఇప్పుడు ఎవరు దాకా ఎందుకండి ఆమె గురించి చెప్తాను నేనుండి. ఆమె ఏం చెప్పుద్ది తెలుసు అండి? అక్కడ ఇంటికాడ ఉన్నప్పుడు ఒక్కోసారి బావ అంటది, ఇటు వచ్చినప్పుడు ఏమంటుంది? ఏమండి అయ్యగారు అంటుంది ఇటు వచ్చినప్పుడు. ఏమండి అంటే గౌరవపదమైనటువంటి పిలుపు అది. నీ భర్తకి గౌరవం రావాలంటే ఎవరి వల్ల రావాలి? భర్తకు కిరీటం వలె ఉండాలి భార్య, మేలుగా ఉండాలి భర్తకి. నీ భర్త పది మందిలో తలెత్తుకునేలా ఉండాలి. నీ భర్త పది మందితో కలిసి కూర్చొని మాట్లాడేటటువంటి ఆ ఎసులుబాటు భార్య వలన మాత్రమే అవుతుంది భర్తకి. మరి ఈరోజు భర్త పది మందిలో కూర్చోలేకపోతున్నాడు, పది మందిలో తలెత్తి మాట్లాడలేకపోతున్నాడు, పది మందికి సమాధానం ఇవ్వలేకపోతున్నాడు అని అంటే దానికి కారణం కూడా నువ్వే ఉండొచ్చు. ఆ లోపాలు ఏమైనా తెస్తున్నామో జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు గుణవతి అయినటువంటి భార్య అయితే, జ్ఞానం కలిగినటువంటి స్త్రీవైతే, దేవుడు చెప్పిన బాధ్యతను సక్రమంగా కొనసాగించే స్త్రీవైతే నీ యజమానిని ఏమని పిలవాలి అని మనం ఆలోచన చేస్తే మనందరూ తెలిసిన మాటే. తిమో పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఆరవ వచనంలో, ఆ ప్రకారం శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి చదవరమ్మా. అతనికి పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడు ఆరు. ఆ ప్రకారం ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను.
ఆ ప్రకారము శారా అబ్రాహాము యజమానుడని లోబడి
ఎలా ఉంది?
లోబడి.
లోబడి ఉండటం అంటే అర్థం ఏంటి? లోబడి ఉండటం అంటే అర్థం ఏంటి? మా ఆయన ఎత్తుకుంటారని నేను కురసకుంటానండి. మా ఆయన తలకా దించుకొని చూస్తే నేను బాగా కురసగా కనపడతా కాబట్టి నేను లోబడి ఉన్నట్ట? ఏంది అసలు లోబడి ఉండటం అంటే? చాలామందికి అర్థం కాలేదండి. లోబడి ఉండటం అంటే అర్థం కాదు చాలామందికి. లోబడటం అంటే ఏంటి? విధేయతన్నా లోబడటం అన్నా అన్నీ ఒకటే. మరి లోబడటం అంటే ఏంటి? లోబడటం అంటే ఒక్క మాట చెప్పండి గట్టిగా, మీరందరు స్త్రీలే కదా. ఒక్క మాట, లోబడి ఉండటం అంటే ఏంటి? ఇప్పుడు ఇసాక్ గారు భరణ వచ్చాడు, అమ్మా భాగ్యం బట్టలను చదురుకో, దేవుడు మనల్ని హైదరాబాద్ రమ్మన్నాడు ఈరోజు మీటింగ్కి అని చెప్పాడు. వచ్చి ఏమైనా నీకు అని పిచ్చెక్కిందా? హైదరాబాద్ దేవుడు రమ్మంటాం ఏంటి? ఇక్కడ ఎన్ని ప్రార్థనలు కాదా? ఏంటికి అంత దూరం పోవాలా మనం? వద్దులే ఉండయ్యా అని ఆపింది అనుకోండి, లోబడినట్ట లోబడినట్ట. శారమ్మకి ఏం చెప్పాడు అబ్రహం గారు? ఏమమ్మా దేవుడుగా చెప్పాడు నాకు, అర్జెంటుగా ఎక్కడి నుంచి బయలుదేరమన్నాడు మనల్ని అని అడగంగానే, ఏమయ్యా ఇంత ఇల్లు పెట్టుకొని ఇంత సంపద పెట్టుకొని ఏంటి మనం ఇంటి నుంచి పోవటం ఏంటి? ఏమన్నా అర్థం ఉందా నీకు? దేవుడు చెప్పటం ఏంటి? అసలు దేవుడు అనేవాడు కనపడతాడా? పోని వెళ్ళమన్నాడు. ఏ ఊరు వెళ్ళమన్నాడు? పోతే నువ్వు. అదేనా మన మాట అయితే? మన మాట అయితే అదే ఖచ్చితంగా. కానీ శారమ్మ అలా అనలేదండి. తన యజమాని వెనకాలే వెళ్ళిపోయింది. ఆయన ఎక్కడుంటే అక్కడే ఉంది. ఆయన ఏం తింటే అదే తింది. ఆయన ఏం చేయమంటే అదే చేసింది. కాబట్టి అతని భర్తకు, తన భర్తకు తను ఏం చేసింది? అన్ని విషయాల్లో లోబడింది. లోబడి ఏమన్నది?
మీరును
లోబడి ఏమన్నదండి? నా యజమాని అంది. నా యజమాని, నా యజమాని, నా భర్త నాకు యజమాని. దేనికి? ఇదిగో నా దేహానికి యజమాని ఆయన. అంటే ఇప్పుడు శిరస్సుగా పురుషుడు కనపడుతున్నాడు అంటే ఈ దేహానికి యజమాని శిరస్సే కదా. మరి మరి శిరస్సుగా నువ్వు లోబడాలి. మరి లోబడకపోతే ఆమెకు మీరు పిల్లలు కాదు. బైబిల్లో ఉందా మాట? కింద లైన్లో అదే అదే కదా ఉంది.
మీరును యోగ్యముగా నడుచుకోవచ్చు.
మీరు యోగ్యముగా అన్నాడు. యోగ్యముగా అంటే యోగ్యముగా అంటే అన్ని విషయాలలో మేలు చేసేదానిగా ఉండాలి భర్తకి.
మీరు
అన్ని విషయాల్లో దేవుని చిత్తాన్ని నెరవేర్చేటటువంటి ఇల్లాలుగా బాధ్యత కలిగి ఉండాలి నువ్వు. అలా ఉంటేనే ఏ భయమునకు బెదరకున్న ఎడల ఆమెకు పిల్లలగుదురు అంటున్నాడు.
ఏ భయమునకు బెదరక
ఆలోచించండి జాగ్రత్తగా. ఇప్పుడు ఆమెకు పిల్లలు అవ్వాలంటే, మనం శారమ్మకు మనం పిల్లలు అవ్వాలంటే ఇప్పుడు మనం ఏం చేయాలన్నమాట? స్త్రీలుగా భర్తలకు, మీ స్వపురుషులకు మీ స్వపురుషులకు మీరు లోబడాలని మాట్లాడుతున్నాడు దేవుడు. చివరికి ఒక మాట చూస్తే ప్రారంభంలో చరిత్రలో ఒక మాట చెప్పాడండి స్త్రీల గురించి, చాలా ముచ్చటేస్తుంది ఆ మాట. ఆ మాట చూడండి ఒకసారి. అలా ఉండాలని దేవుడు ఈ యొక్క యుగాంతమందు కోరుతున్నాడు దేవుడు. అరవై ఎనిమిదో కీర్తన పదకొండవ వచనంలో స్త్రీలందరూ అలా ఉండాలని దేవుడు కోరుకున్నాడండి. మరి ఈరోజు బాధ్యతను మరిచిపోయి తమకు నచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నారని దేవుడు తన ఆవేదన వ్యక్తపరుస్తూ గ్రంథంలో రాయించాడు. కీర్తనల గ్రంథం అరవై ఎనిమిది పదకొండులో ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారంటున్నాడు. ఏమండి, పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తే దేవుని పని ఉన్నతంగా జరిగించినట్టుగా మనకు కనపడుతుంది. ప్రారంభ క్రైస్తవ్యం, ప్రారంభం సంఘము విస్తరిస్తున్నటువంటి సమయాల్లో యేసుక్రీస్తు వారిని అనుసరించినటువంటి స్త్రీలు ఉన్నారు, శిష్యులను అనుసరించినటువంటి స్త్రీలు ఉన్నారు, అపోస్తుడైన పౌలను అనుసరించినటువంటి భార్యాభర్తల్లో స్త్రీలుగా మనకు కనపడుతున్నారు. పరిచర్య అభివృద్ధి కొరకు, ఈరోజు సంఘ విస్తరణ కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు కుటుంబాన్ని సంరక్షించుకొని తమ తమ బాధ్యతలను సక్రమంగా కొనసాగించగలిగినప్పుడే ఒక ఉన్నతమైనటువంటి స్త్రీగా దేవుడు తన గ్రంథంలో నిన్ను ఎన్నిక చేసుకుంటాడు. నీకు ఇచ్చిన బాధ్యతలను సక్రమంగా చేయలేకపోతే, దేవుని కుటుంబంలో నీకిచ్చిన బాధ్యతను సక్రమంగా కొనసాగించలేకపోతే కుటుంబము కూలిపోతుంది అంటున్నాడు దేవుడు. భార్యగా నీ బాధ్యత ఏంటో గ్రంథం స్పష్టతనిస్తుంది కనుక ఇంకా చాలా విషయాలు మనం ముందు ముందుకు వెళ్తున్నటువంటి రోజుల్లో మనం తెలుసు.